చదివితే, యెహోవా వలననే నాకు సహాయం కలుగును.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు.
ఆయన నీ పాదములు త్రొట్టిల్లనివ్వడు.
ఆయన నీ పాదమును తొట్టిల్లనీయడు.
నిన్ను కాపాడువాడు కునుకడు.
నిన్ను కాపాడువాడు కునుకడు. చాలు. ఇది భక్తుడు కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును అంటాడు.
సహాయం కలుగు.
ఎవరి వలన?
యెహోవా వలన.
ఇక్కడ కొండల తట్టుని కనులెత్తుచున్నా సహాయం కొరకు, దేని కొరకు?
సహాయం.
సహాయం కొరకు అర్థిస్తూ ఉంటే మళ్ళీ ఆయన అంటాడు, ఏమంటాడు? యెహోవా వలననే నాకు ఆయన భూమి ఆకాశం సృజించిన వాడు.
సహాయం కలుగు.
ప్రైదలా.
హల్లెలూయా.
ఆయన భూమిని ఆకాశం సృజించిన వాడు, మనను కూడా కలుగు చేసిన వాడు కదా. దేవుడైన ఆదికాండం 2:7లో, ఆదికాండం 2:7లో అంటాడు, దేవుడైన యెహోవా నేల నుండి మట్టి తీసి బొమ్మగా రూపించి నరునిలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను.
నరుడు జీవాత్మ.
ప్రైదలా.
హల్లెలూయా.
కనుక భూమి ఆకాశం సృజించిన వాడు మనను కూడా మట్టి తీసి బొమ్మగా రూపించి జీవవాయువును ఊదినవాడు, జీవాత్మగా చేసినవాడు. కనుకనే సహాయం ఎవరి వలన?
దేవుని.
దేవుని వల్లనే మనకు సహాయం. కనుక దేవుడిని యెహోవా వలన నాకు సహాయం కలుగుతుందంటాడు. కనుక ప్రభునందు ప్రియులారా, సహాయం పొంది మాట్లాడేవాడిగా ఉన్నాడు. ఎందుకు? ఎవరి వలన? దేవుని వలన సహాయం పొందుచు మాట్లాడిన విషయాన్ని మనం చూస్తాం. కనుకనే ఇక్కడే కీర్తన గ్రంథం 40వ కీర్తన 17వ చరణంలో, 40 కీర్తన 17వ చరణంలో, నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే.
దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము.
కనుక తెలియజేస్తా ఉన్నాడు, శ్రమల పాలై దీనుడనైతిని. ఏమై? శ్రమల పాలై నేను దీనుడనయ్యాను, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. శ్రమలో ఉన్న నిన్ను నన్ను ప్రభు తలంచుకునేవాడు. బాధలో ఉన్న, వేదనలో ఉన్న తన బిడలైన వారి దేవుడు తలంచుకునేవాడిగా ఉంటాడు. కనుకనే ప్రభు చెప్తూ ఉన్నాడు అక్కడ, నాకు సహాయము నీవే. ఏమంటాడు?
నాకు సహాయము నీవే,
నా శ్రమలో నాకు సహాయం నీవే, నన్ను తలంచుకుంటున్నావు నీవు, నాకు సహాయం నీవే, నా రక్షణకర్తవు కూడా నీవే.
నా రక్షణకర్త నీవే, నీవే.
ఈ శ్రమలో ఉన్న నన్ను రక్షించువాడు, బాధలో ఉన్న నన్ను రక్షించువాడు.
కష్టంలో ఉన్న నన్ను రక్షించువాడవు, శిక్షా విధిలో ఉన్న నన్ను కూడా రక్షించువాడవు. అంటే రక్షణకర్త ఆయన. ఎవరైనా రక్షణకు కర్త. సర్వలోకము చూడు లేఖనాల్లో ఆయన రక్షణకర్త అని కూడా అంటాడు ఆయన. రోమాపత్రిక 3వ అధ్యాయం 19వ వచనం చూడండి. రోమాపత్రిక 3:19వ వచనం.
ప్రతి నోరు
సర్వలోకము
దేవుని శిక్షకు పాత్రుడగునట్లు ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటన్నిటిని
సర్వలోకము దేవుని శిక్షకు
చెప్పుచున్నట్లు
పాత్రుడగునట్లును
దేవుని ప్రతి నోరు మూయబడిన సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటినీ ధర్మశాస్త్రము లోనైన వారితో సర్వలోకము దేనికంట శిక్షకు పాత్రమై ఉన్నది.
పాత్రుడు ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటన్నిటిని ధర్మశాస్త్రముకు లోనై వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము.
దేన్ని బట్టి?
పాపాన్ని
లోకాన్ని దేన్ని బట్టి? పాపాన్ని బట్టే. వాక్యం తెలియజేస్తుంది, భూలోకము చెడిపోయి ఉన్నది. కనుక ఈ శిక్షకు లోనైన ఈ లోకాన్ని రక్షించుటకు ఎవరు వచ్చారు?
యేసు ప్రభు
దేవుడే దిగొచ్చాడు కదా. దేవుడే. యోహాను సువార్త 3:16లో, యోహాను సువార్త 3:16 అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ఎంతో ప్రేమించాడు,
ఎంత ప్రేమించాడు?
ఎంతో ప్రేమించాడు.
అంతులేనంతగా, దాన్ని కొలత వేయలేరు. అంతులేనంత ప్రేమతో దేవుడు ప్రేమించాడు. కనుక దేవుడు లోకమును ఎంతో ప్రేమించి కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను.
ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని
చూడు, లోకము తన కుమారుని ద్వారా, లోకము తన కుమారుడు రక్షణ పొందుటకే గాని
లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
పంపలేదు, లోకాన్ని రక్షించడానికి. కనుక శిక్షకు పాత్రమైన, అందుకే ప్రభు అయిన దేవుని గురించి తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనములో పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వాక్యము.
క్రీస్తు యేసు లోకమునకు కనుక ప్రభు చాలము. కనుక ఈ మాటలు చదివితే ప్రభు అయిన దేవుడు మా రక్షణకర్తవయ్యా నీవు అంటాడు. ఏమన్నారు?
రక్షణ
ఏమిటి? శ్రమలో, బాధలో, కష్టాల్లోనే కాదు. అసలు శ్రమలో, బాధలు, కష్టాలన్నీ కూడా దేన్ని బట్టి వస్తాయి? పాపాన్ని బట్టే. ఆజ్ఞ అతిక్రమం పాపం, పాపాన్ని బట్టి ఇవన్నీ వచ్చినాయి.
దేన్ని బట్టి? పాపాన్ని బట్టే. అందుకే లేఖనాలు ఎవరు రాస్తారంటే చూడండి, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. యిర్మీయా గ్రంథం
నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గంలో నడిపించుచుండగా నీవు ఆయనను విసర్జించుట వలన,
2:17. నీ దేవుడైన యెహోవా నిన్ను మార్గం ఏర్పడి మార్గం నడిపించుచుండగా నీవు ఆయన విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగు చేసుకుంటివి కదా.
నీవు ఆయనను విసర్జించుట వలన నీకు నీవే ఈ బాధ కలుగజేసుకుంటివి కదా.
తర్వాత 19 వచనం కూడా,
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు ఈ నా ఎడల
నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు
బాధకును శ్రమకును
బాధ శ్రమకును కారణమగునని మీరు తెలుసుకొని గ్రహించినట్లు
కారణమగునని నీవు తెలుసుకొని గ్రహించునట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును.
మీ చెడుతనం మిమ్ము శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని
నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తా ఉన్నాడు. దేన్ని బట్టి ఈ శ్రమ బాధ దేన్ని బట్టి వస్తున్నాయి? నువ్వు చేసిన ఆయన విసర్జిస్తున్నావు, ఆయన మార్గం కాదని, త్రోవ కాదని మార్గాన్ని విసర్జించి జీవించడం వలన నీకు నీవే ఈ బాధ, నీకు నీవే ఈ శ్రమ, నీకు నీవే ఈ కష్టం, నీకు నీవే ఇబ్బందులు, నీకు నీవే శోధనలు, నీకు నీవే కన్నీరు తెప్పించుకున్నావు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తాడు. నీకు నీవే. అంతేగాని దేవుడా, మనమంతా దేవుడు చేశాడు, వాళ్ళంతా బాగున్నారు, నేను ఇక్కడ కష్టాల్లో ఉన్నానంటే దేవుని మీద నిందేస్తాం. ఆయన త్రోవ ఏర్పాటు చేశాడు. ఈ త్రోవలు నడిస్తే నీకు క్షేమం, నీకు దీవెన, నీకు మేలు, నీకు ఆశీర్వాదం, నీకు అభివృద్ధి కలుగుద్దని దేవుడు ఒక త్రోవ ఏర్పాటు చేశాడు ఆయన. కానీ మనుషుడే తన స్వేచ్ఛ కొరకు, తన స్వలాభం కొరకు, తన ఆలోచన తలంపు నెరవేర్చడం కొరకు తన మార్గం తన ఇష్టానుసారంగా నడిచి బాధలో, శ్రమలో, కష్టాల్లో పాలైపోతాను. కనుక ఈ మధ్యాహ్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? ఎక్కడి నుండి? కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే. Praise the lord. ఈయనెవరు? సృష్టికర్త దేవుడు. ఎవరైనా సృష్టికర్త మన కలుగు చేసిన వాడు తిరిగి మనం నశించిపోకుండా, వినాలా, తిరిగి మనం నశించి నరకానికి వెళ్లకుండా, అగ్నిలో పడకుండా, వేదన పాలు కాకుండా వెదకి రక్షించడానికి ఎవరు వచ్చారు? దేవుడే దిగి వచ్చాడు. Praise the lord. దేవుడే యేసు అని పేరు దిగి, యేసు అని పేరుకు అర్థం ఏంటంటే రక్షకుడు.
రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆయన ఎవరిని? పాపులను రక్షించడానికి. కనుక ఈ మాటలు వింటున్న ప్రతి వారు కూడా ఈ పాపదోషం వల్ల వచ్చే నిత్య నరక శిక్ష, ఏ శిక్ష అది కదా? పాప దోషాన్ని బట్టి అందుకు రాస్తారు చూడు లేఖనాల్లో, యోబు గ్రంథం 19వ అధ్యాయం 24వ వచనం, 19:24, లేకపోతే 24:19, 24:19. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు
ఉష్ణము చేతను మంచు నీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొను.
పాతాళం ఎవరు పట్టుకున్నది?
పాపము
పాపములో. కనుక నేనేం పాపం చేసామంటాం కదా. ఏమంటాం మనం? నేనేం పాపం చేశాను? అసలు కొందరు అంటారు పాపమే లేదంటారు. ఆజ్ఞాతిక్రమం పాపమే, దేవుని మాట వినకపోవటం పాపం, లోబడకపోవటం పాపం, అవిధేయులుగా ఉండడం పాపం, దేవుని చట్టాన్ని ధిక్కరించడం, వాక్యానికి అవిధేయుడిగా జీవించడం పాపం. కనుక పాపం వల్ల వచ్చు జీతం మరణం.
మరణం.
అది ఏ మరణం? అదే మరణం. రెండవ మన ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు,
అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకముతో మండుగుండములో పాలు పొందుదురు.
మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ, అబద్ధికులందరూ అగ్ని గంధకముల గల గుండములో.
పాలు పొందుదురు.
ఎవరు ఇప్పుడు చదివిన మాట అబద్ధికులందరూ. అసలు అబద్ధం ఆడిన వాళ్ళు ఉంటారా? పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, మాంత్రికులు, విగ్రహాధికులు, వీరందరూ అబద్ధికులందరూ. కదిలితే అబద్ధమే, మెదిలితే అబద్ధమే కదా. అసలు ఈ సెల్లు వచ్చినాక ఇంకా అబద్ధం ఎక్కువైంది. ఏడున్నావంటే గుంటూరులో ఉండి ఎడ్లపాడులో ఉన్నాను, ఎక్కడో ఉండి ఆడ ఉండి అని చెబుతుంటారు. కనుక చిన్నపిల్లలు ఆడిస్తా కూడా ఇద్దరు వాడు ఏడు మాంటానికి కట్టకమని, అరే వచ్చాడు భూసోడు వచ్చాడు, అది వచ్చాడు ఏదో చెప్తుంటాం. అంటే అబద్ధం. అబద్ధికులందరూ కూడా అగ్ని గంధకములతో మండు గుండములో అది పాపం అను.
పాలు పొందుదురు.
అబద్ధం పాపమా కాదా? అబద్ధం అంటే తప్పా కాదా? తప్పే కదా. అబద్ధం పాపమే.
కనుక మాటలు ప్రభు అయిన దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యెహోవా వల్లనే వినాల. నిన్ను నన్ను కలుగు చేసే శ్రమ, బాధ, కష్టనట్టు దేన్ని బట్టి? ఆజ్ఞను అతిక్రమించాం, శ్రమ వచ్చింది, శిక్ష వచ్చింది. ఈ శిక్ష నుండి విడిపించడానికి ఎవరు వచ్చారు మర్రా? ఆ దేవుడే యేసు అని పేరు నరవతారి దిగి వచ్చాడు. కనుక మన పాపదోషం అంత దేని చూడ లేఖనాల్లో యోహాను సువార్త మొదటి అధ్యాయం 20, యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం. మొదటి అధ్యాయం 29వ వచనం.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
చూచి,
నా వెనుక
చాలా లోక పాపమును మోసుకొని పో ఎవరు రాగా? యోహాను అంటున్నాడు, యేసు తన యొద్దకు రాగా చూచి
ఇదిగో
ఏమంటాడు? ఇదిగో లోక పాపమును, లోకమంతా శిక్షకు పాత్రమైన లోకాన్ని, ఏ పాప దోషాన్ని బట్టి లోకానికి శిక్ష వచ్చిందో లోక పాపమంతా మోసుకొని పోవటానికి ఎవరు వచ్చారు?
లోక పాపమును
యేసు ప్రభు వచ్చాడు. ప్రైదలా దేవుడే కలుగజేసిన దేవుడు యేసు అని దిగి వచ్చాడు ఆయన. ఇప్పుడు మనకి ఎవరి వల్ల? ఇప్పుడు ఆ ప్రభు అయిన మన పాప దోషం అంతా మోసుకొని వెళ్ళాడు, శిక్ష తాను భరించాడు. ఇప్పుడు మనకు రక్షణ ఎలా కలుగుద్ది? యెహోవా వల్ల మనకు సహాయం అంటే ఎలా? మనం ఏం చేయాలా? ప్రభు దగ్గర నేను జన్మ పాపం నాలో ఉందయ్యా, జీవిత పాపం నాలో ఉంది, కనుక నన్ను క్షమించమని దేవుని వేడుకోవాలి. ఎవరిని వేడుకోవాలా? నన్ను క్షమించయ్యా, జన్మ పాపం. అందుకే కీర్తన గ్రంథం 51:5లో, కీర్తన 51:5లో ఏమంటాడు? నేను పాపములో పుట్టినవాడను, పాపములో నా తల్లి
పుట్టాను, పాపంలో పెరిగిన వాడను.
నన్ను గర్భమున ధరించి నీవు అంతరంగములో.
నన్ను గర్భం ధరించెను. అంటే నేను ఇప్పుడు విన్నానా, పాపం లేదు అని అంటే నాలో ఏ తప్పిదం లేదు, నాలో ఏమి లేదంటే ఏమన్నారు? పాపంలో గర్భం దాల్చబడి పాపంలో పుడుతూ ఉన్నాం. నాలో పాపం లేదంటే అదెలా? కనుకనే నరకం తప్పనిసరి. ఏముంది? పాపంలో ఉన్న ప్రతివారు ఎక్కడ పాతాళంలో బాధపడతారు. అట్టి స్థితి మనకు లేకుండా కొరకు ప్రభు ఏం చేశాడు? పాపాన్ని శిలువ మ్రాను మోసుకుని వెళ్ళాడు. ఆ ప్రభువాని యేసయ్య దగ్గర ఏం చేయాలి మనం? ప్రభా, నేను పాపిని, జన్మ పాపం జీవిత పాపం నాలో ఉంది ప్రభా, నన్ను క్షమించని ప్రభుని వేడుకుంటే ఏమిస్తాడు ప్రభు? క్షమాపణ. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ రాస్తాడు ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం, మొదటి అధ్యాయం 9వ వచనం.
మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల, ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి అది అనమాట. ఏం చేయాలి? మనం ఒప్పుకోవాలి. ఇప్పుడు బలను ఇప్పుడు రక్షించబడ్డాం, మా వినాల, రక్షించబడ్డాం, బలను సమీపించే వారిగా ఉన్నాం. వినాలా? రక్షించబడ్డాం, బాప్తిసం పొందాం, బలను సమీపించబోతున్నాం. ఎలా సమీపించాలా? ఎలా సమీపించాలా? పవిత్రంగా, పరిశుద్ధంగా, నిష్కలంగా సమీపించాలి. ఇప్పుడు అలా ఉండాలి. ఇప్పుడు మనం వారమంతా ఉన్నాం. వారంలో ఎన్ని అబద్ధాలు ఆడాం? ఎన్ని రకాలుగా దేవుని వాక్యానికి వ్యతిరేక, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి ఉంటాం, నడిచుంటాం, బ్రతికుంటాం, జీవించి ఉంటాం. కనుక ఇవన్నీ కూడా మనం ఏం చేసేవారుగా ఉండాలా? ఒప్పుగా ఏముందయ్యా, దోషం తప్పు క్షమించు ప్రభా. బల సమీపం ఏం చేయాలా? మన పాపలు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక, నీతిమంతుడు గనుక సమస్త మన పాపను క్షమించి ఏం చేస్తాడు? సమస్త దుర్నీతిని మనల్ని పవిత్రులుగా చేయు. అప్పుడు ఒప్పుకున్నాం, రక్షించబడ్డాం, వినాలా. ఇప్పుడు కూడా ఏదైనా ఉంటుంది కదా. ఇప్పుడు ఒకరోజు చర్చి ఊడవలేదనుకోండి, ఊడ్చిపోయారు, బాగా కడిగి ఊడ్చేయండి. రేపొద్దున వస్తే కడిగింది కడిగినట్టే ఉంటుందా? మళ్ళా దుమ్ము పడుద్ది. ఎట్ట పడిద్ది తెలియదు. తాళాలు వేసి ఉంటాయి, కిటికీలు వేసి ఉంటాయి, తలుపులు వేసి ఉంటాయి. కనుక మనం చెయ్యం. మనం ఎక్కడున్నాం? పాప లోకంలో ఉన్నాం. Praise the Lord. ఎక్కడున్నాం? పాపపు లోకంలో ఉన్నాం. దాన్ని పోతుంటే దుమ్మొచ్చి పడుద్ది, దాన్ని పోతుంటే కళ్ళన్నీ ఇప్పుడు ఆడ పోస్టర్లు ఉంటాయి, పోస్టర్లు చెడు ఇది ఇదిగా కనపడింది అనుకోండి, ఎలా ఉంటాయి? ఇవన్నీ చూస్తూ ఉంటాం. మాటలు, చెడ్డ మాటలు వినపడుతూ ఉంటాయి, ఏదో చూడరాని దృశ్యాలు చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఏమవుతాయి? ఇవన్నీ పాప హేతుకులే.
ఇవన్నీ మీకు కనుకనే ప్రభు చెప్తున్నాడు. బల్ల ఎందుకు ఏర్పాటు చేశారంటే, మా వినాల, బల్ల ఎందుకు ఏర్పాటు చేశాడు? మనం ఎప్పుడు సరి చేయబడాలి, ఎప్పటికప్పుడు పరిశుద్ధతను సంపూర్తి చేసుకునే వారుగా ఉండాలి. Praise the Lord. ఏముండాలా? పరిశుద్ధత ఇంకా సంపూర్ణమైన పరిశుద్ధతలకు రావాలి. అది ఆ దేవుని ఆశ. కనుక ప్రతి వారము కూడా ఒకవేళ అంటాడు, నేను పాపం లేదని ఒకవేళ అంటే, 10వ వచనం అక్కడ కింద వచనంలో, మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల అబద్ధికునిగా చేయువారమగుదుము.
ఆయనను అబద్ధికునిగా మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
ఆ వాక్యం మనలో ఉండదు, అది లెక్క.
మనలో ఉండదు.
తర్వాత 8వ వచనం కూడా చూడండి. అక్కడ 8వ వచనం, మనము పాపము లేని వారమని చెప్పుకున్న ఎడల
మనం పాపము లేని వారమని చెప్పుకొనిన యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యం ఉండదు.
మోసపుచ్చుకుందము. ఒక ప్రభు అయిన యేసయ్య మాత్రమే ఏం చెప్పాడు? నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించునని ప్రభు చెప్పగలిగాడు. మనమైతే వినాల, ఆయన కృప ద్వారా ఉచితముగా నీతిమంతులే భాగ్యం ప్రభు మనకిచ్చాడు. కనుకనే ప్రభు మనం సమీపించబోతున్నాం. ఎలా సమీపించాలా? పవిత్రంగా. మనం ఎలా సమీపించాలా? ఆయన పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. ఆత్మకు ఇంకొక మాట చదివి నేను ముగిస్తా చూడండి. ఇక్కడ రెండవ కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానం ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు
దేవుని భయముతో, దేంతో?
సంపూర్తి దేవుని భయం
దేవుని భయముతో పరిశుద్ధతను
సంపూర్తి చేసుకొను
సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మనకు కలిగిన ఆత్మకు
సంపూర్తి చేసుకొనుచు శరీరానికి ఆత్మకును
కలిగిన సమస్త కల్మషము
కలిగిన సమస్త కల్మషము నుండి
కలిగిన సమస్త కల్మషమును నుండి మనం పవిత్రులుగా చేసుకుందాము.
మనం పవిత్రులంగా చేసుకు
దేనికంట ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక అంటాడు. ఏ వాగ్దానాలు? పై వచనాల్లో ఏమంటాడంటే 18వ వచనం పై అంటే 6వ అధ్యాయం 18వ వచనములో మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగ సెలవిస్తా ఉన్నాడు.
మనం జీవము గల దేవుని అందుకే దేవుడు ఎలాగో సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించు సంచరించుచు నేను వారి
ఏమంటాడు ప్రభు? ఏమన్నాడు? నేను వారిలో, మా వినాలి ఎవరిలో?
నివసించి
నేను వారిలో నివసించి సంచరిస్తాను,
దేవుని నేను వారి దేవుడై ఉన్నాను,
నేను వారికి దేవుడుగా ఉన్నాను, వారెవరు నా ప్రజలై ఉన్నారు.
వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడదురు.
చూడండి, కావున వారి మధ్య నుండి అంటే అవిశ్వాసులు లోక పరిస్థితి నుండి వారి మధ్యను బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి.
ప్రత్యేకముగా ఉండుడి. అపవిత్రమైన దానిని
అపవిత్రమైనదాన్ని ముట్టకుడని
ప్రభు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును.
మీకు తండ్రి అయ్యుందును.
మీకు తండ్రినై ఉందును.
నా కుమారులై కుమార్తెలై సర్వశక్తులుగా ప్రభువు
కుమారులు కుమార్తెలు యుందురని ప్రభు చెప్తున్నాడు. నేను మీ దేవుడను, మీరు నా పిల్లలు, నేను మీతో ఉంటా, మీ మధ్య సంచరిస్తా. ప్రభు చెప్పుచున్న మాట. మా ఫ్యాన్ ఏ మాట ఫ్యాన్ మీ మధ్య వినాలమ్మ. ఈ కనుక మీ ప్రభు మన మధ్యలో ఉండాలంటే, ప్రభు మనతో ఉండాలంటే, మనం ప్రభుతో ఉండాలంటే, మనం ప్రభుతో పరలోకంలో ఉండాలంటే ఏముండాలా? ఏముండాలా? దేవుని భయముతో వినాలా. మనం ఎక్కడ దేవుని దగ్గర వెళ్ళేవారుగా ఉంటాం. దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలట. దేన్ని అమ్మ అర్థమవుతుందా? పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరానికి రెండు, ఆత్మకు, శరీరమునకు ఆత్మకును అంటిన సమస్త కల్మషము నుండి మనల్ని ఏం చేస్తాం?
పవిత్రులు.
ఆత్మ శరీరముకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషం వినాల. ఏముంటుందంట? శరీరానికి ఆత్మకి ఏముంటాయి? కల్మషం ఏదో ఒకటి, మాటలో, చూపులో, తలంపులో, ఊహలో రకరకాల మనం చెడిపోతూ ఉంటాం, తప్పిపోతూ ఉంటాం. కనుక శరీరమునకు ఆత్మకును అంటిన సమస్త కల్మషం, చిన్న దోషం కూడా ఉండటానికి కదా. ఇప్పుడు మనం ఇంత ఆకారంలో ఉంటామా? చిన్న ముళ్ళు గుచ్చుకుందంటూ ఏమంటాం? చిన్న ముళ్ళు గుచ్చుకుంది, కొంచెం చిన్న నొప్పి చేసింది, ఏం కాదు అని ఉంటాం అనుకోండి. ఆ ముల్లే నీ లోపల ఉంటే ఏమైంది? వినాలి. ఆ లోపల ఆ ముళ్ళు నీలో ఉందనుకోండి, విషం ముళ్ళు అది కావచ్చు, అది అడుగుతాము ముళ్ళు ఏదో ముళ్ళు లోపలే ఉందనుకోండి, చిన్న నొప్పి ఏం కాదు అనుకోండి, ఏమైపోతుంది? సెప్టిక్ అయి కాళ్ళు ఇంతలా వస్తాయి, చీము నెత్తురుతో తోడతారు. అవి అది చాలా భయంకరమైనది. వినాలి. చిన్న తప్పి చిన్న ముళ్ళు ఎంత మనిషిని మరణానికి లోను చేస్తుందో, చిన్న పాపం కూడా పరలోకం చేరకుండా, దేవుని యొద్దకు వెళ్లకుండా అది మనకు ఏమైపోద్ది? అడ్డైపోద్ది. కనుకనే ప్రభు అయిన దేవుడు రక్షించ కొరింథీయుల సంఘానికి చెప్పిన మాట ఇది. ఈ వాగ్దానాలు ఎవరు? దేవుడు మీతో ఉండడానికి, మీలో ఉండడానికి, మీ మధ్య ఉండడానికి, మీరు తన ప్రజలుగా, మీరు తన దేవుని, ఆయన మీ దేవునిగా ఉండడానికి ఆయన వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం మీకు కలిగి ఉన్నావు కనుక దేవుని భయముతో ఏం కావాలా? పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. పరిశుద్ధత సంపూర్ణంగా ఇంక ఎక్కడ ఏముండకూడదు, చిన్న మచ్చ డాగు కళంకం ఉండకూడదు. Praise the Lord. అది ప్రభు యొక్క ఉద్దేశం. కనుకనే మనం ప్రభు సార్లు బల్ల సమీపించబోతున్నాం. ఎలా ఉండాలా? పరిశుద్ధ, సంపూర్ణమైన పరిశుద్ధత. ఏదైనా బల్ల సమీపించబోతుండగా సరి చేసుకొని, ఏదైనా దోషం ఉందా, తప్పిదం ఉందా, పొరపాటు ఉందా, విధేయత ఉందా, సరి చేసుకొని బల్లను సమీపిద్దాం. అందుకే మచ్చ, ముడత, డాగు, కళంకం లేని వారిగా మనం సమీపించాలి. అందుకే ప్రభు తన ప్రాణాన్ని మనకు తాను, మన పాప దోషం అంతా మన శిక్ష తాను భరించాడు, మనకు రక్షణ ఇచ్చాడు. ఏమిచ్చాడు? రక్షణ. రక్షించబడిన మనం ఎక్కడ కూడా మరలా పాప కల్మషం లేకుండా మనం ప్రభువును సమీపించే వరకు అటువంటి కృప ప్రభు మనకు దయచేయును గాక. దేవుడి మాటలు దీవించును గాక. అందరు లేచి నిలబడదాం. ప్రభు అయిన దేవుని స్తుతిద్దాం.